పిహెచ్డి సోషియాలజీ చేస్తాను ఇక్కడ.
అసలు ఏ- ఏం జరిగింది
సెకండ్ ఇయర్ నేను స్టూడెంట్స్ యూనియన్ జాయింట్ సెక్రటరీ.
ఇప్పుడు? ఈ నాలుగు వందల ఎకరాలు ఏం చేస్తా ఉన్నారు లోపల?
ఓకే.
అసలు ఏం సిచ్యువేషన్ ఏంటి?
ఒక నిన్న మధ్యాహ్నం బుల్డోజర్స్ని తీసుకురావడం జరిగిందనమాట. మేము ఆప ఆపేయడం జరిగింది.
హ్మ్.
ఆపడానికి ఎవరైతే స్టూడెంట్స్ వెళ్ళారో వాళ్ళందరినీ డిటైన్ చేసేసి మొత్తం పోలీస్ స్టేషన్స్కి తీసుకెళ్లారనమాట. అక్కడికి తీసుకెళ్ళిన తర్వాత మేము ఇక్కడ కూర్చొని ధర్నా అదే ప్రొటెస్ట్లు చేయడం వల్ల మిడ్ నైట్ ట్వెల్వ్కి అట్లా స్టూడెంట్స్ని పంపించారు. డిటైన్ చేసే పద్ధతి కూడా చాలా దారుణం. ఎట్లా అంటే ఉమెన్ స్టూడెంట్స్ యొక్క డ్రెస్సులు చింపడం కానీ, జుట్లు జుట్లు పట్టుకొని గుంజడం కానీ ఇట్లాంటి పరిస్థితులు చేయడం జరిగిందనమాట.
ఇప్పుడు ఏం తప్పు చేసిర్రని ఇప్పుడు ఆ రకంగా ట్రీట్ చేయడం అనేది కూడా ఇప్పుడు
అది మనం గవర్నమెంట్ని అడగాల్సిన ప్రశ్న. మేమేం తప్పు చేసినాం అనేది మనం గవర్నమెంట్ని అడగాలి. మేము ప్రొటెక్ట్ చేస్తున్నాం ల్యాండ్ని. డిపిఎస్పిలో మనకు ఒక ఆర్టికల్ ఉంటుంది ఫార్టీ ఎయిట్ ఏ అనేది. దాని ప్రకారం ఏంటి అని అంటే స్టేట్ గవర్నమెంట్కి ఒక రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. ఏంది? మన ఫ్లోరాని, ఫోనాని, బయోడైవర్సిటీని ప్రొటెక్ట్ చేయడం. ఈ నాలుగు వందల ఎకరాలలో ఎంత ఫ్లోరా, రెండు వందలకు పైగా పక్షులు కానీ, చెట్లు కానీ, రాక్ ఫార్మేషన్స్ కానీ, జియోలాజికల్గా చాలా రిచ్ ఉన్నవి ఉన్నాయన్నమాట. అవన్నీ ప్రొటెక్ట్ చే అవన్నీ ప్రొటెక్ట్ చేయాల్సింది గవర్నమెంట్ రెస్పాన్సిబిలిటీ. ఆ రెస్పాన్సిబిలిటీ స్టూడెంట్స్ తీసుకొని చేస్తున్నారు. Government should support us rather than stopping all these processes.
కానీ వాళ్ళే వ్యతిరేకిస్తా ఉన్నారు కదా దీన్ని. అసలు అక్కడ ఎట్లాంటి జంతువులు లేవని కూడా వాళ్ళు చెప్తా ఉన్నారు కదా దీనికి సంబంధించి.
హ్మ్.
అట్లా అట్లాంటివి చాలా చెప్తారు. అందుకే మేము చెప్తున్నాం. మీరు ఒక వీడియో చూ నేను ఒక మీకు జస్ట్ ఒక వీడియో చూపిస్తా. ఓన్లీ జంతువులనే కాదు, పక్షులు, చెట్లు అవి కూడా జీవరాశులే కదా. అంటే ఓన్లీ జంతువులు ఉంటేనే ప్రొటెక్ట్ చేస్తారు. ఇక్కడ స్టార్ స్టార్ టోటాయిస్ అనేది ఒక ఐయుసిఎన్ అనేది ఒక లిస్ట్ ఉంటుంది మనకి, రెడ్ లిస్ట్.
హ్మ్.
ఏది యునైటెడ్ నేషన్స్ ద్వారా వాళ్ళు మనకి ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్ నుంచి ఐయుసిఎన్ లిస్ట్ ఒకటి ఉంటుంది. దాంట్లో లిస్ట్ చేయబడ్డ స్పీషీస్ ఇక్కడ ఉన్నాయి. అట్లా అట్లా చెప్తాడు ఆయన, ఏం లేవు గుంట నక్కలు అది ఇదని స్టూడెంట్స్ని అట్లా అంటాడు.
హ్మ్.
గుంట నక్కలు ఎవరు అనేది ఫస్ట్ మనం ప్రశ్నించుకోవాలి. స్టూడెంట్స్ ఈ సిటీకి హార్ట్ అన్నమాట. యూనివర్సిటీలో ఉన్న ఏదైతే పదిహేను వందల ఎకరాలు, రెండు వేల ఎకరాలు ఉన్న భూమి, ఇది heart of the uni Hyderabad city. ఢిల్లీలో మీరు ఒకసారి చూసుకుంటే ఎంత పొల్యూషన్, వాళ్ళు కూడా డెవలప్మెంట్ డెవలప్మెంట్ అనుకుంటే అన్ని బిల్డింగ్స్ కట్టారు. ఇప్పుడు పొల్యూషన్ అయ్యి కనీసం మనకి మనం జీవించడానికి కూడా అక్కడ ఎట్లాంటి లేని పరిస్థితి అనమాట. మన నేను మేము అడిగేది ఏంటంటే, మీరు ఈ హైదరాబాద్ని ఇంకో ఢిల్లీ చేయాలనుకుంటున్నారా? ఢిల్లీ ఇండియాలో కాదు. మొన్న రీసెంట్గా air quality index report release చేసిన రిపోర్ట్ ప్రకారం కూడా వరల్డ్లోనే మోస్ట్ పొల్యూటెడ్ సిటీ.
హ్మ్.
ఇప్పుడు మీరు అట్లనే హైదరాబాద్ను కూడా చేసి ఇక్కడ చుట్టుపక్కల ఉండే ఏదైతే జనాలను కానీ జీవరాశులను కూడా మీ అంటే నాశనం చేయాలని మీరు చూస్తున్నారు. వా అట్లా నాశనం చేయాలి అని అనుకునే వాళ్ళు కన్నింగ్ ఫాక్సెస్, వాళ్ళు గుంట నక్కలు, మేము గుంట నక్కలం కాదు. గవర్నమెంట్ ఫస్ట్ ఎన్విరాన్మెంట్ పర్స్పెక్టివ్ కూడా చూడాలి. ఊకే లీగల్ ఇష్యూ, లీగల్ ల్యాండ్, లీగల్గా ల్యాండ్ మాది మాది అనడం పక్కన పెట్టేసి, మీదైనా సరే మీది మాది అనేది ఏం లేదు. ఇది గవర్నమెంట్ యూనివర్సిటీ అన్నప్పుడు అందరం, ఇది గవర్నమెంట్ యూనివర్సిటీ అన్నప్పుడు, ఈ ల్యాండ్ గవర్నమెంట్ అన్నప్పుడు అది స్టూడెంట్స్ కూడా వర్తిస్తుంది కదా.
అవును,
అవును.
It's doesn't mean that it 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 is owned by government itself. It is a uni government institute. It also means that university also owns the land
public For public.
హ్మ్.
for public. That's what. So మేము డిమాండ్ చేసేది ఏంటంటే ఫస్ట్ ఆక్షన్ ఆపేసి, ఎన్నో జీవరాశులు అక్కడ మీరు ఆర్తనాదాలు విని ఉంటారు, మిమ్మల్ని లోపలికి రానివ్వట్లేదు కాబట్టి నేను మీకు ఒక వీడియో చూపిస్తా.
హ్మ్.
చాలా ఆఫ్టర్నూన్, నిన్న ఆఫ్టర్నూన్ స్టార్ట్ అయింది. మంచిగా ఒక పండగ సందర్భం చూసుకొని, నిన్న ఉగాది, ఈరోజు ఈద్, ఎవరు ఉండరు అని అనుకొని మొత్తం ప్లాన్ ప్రకారం చేసినట్లుగా అనిపిస్తుంది. మేమందరం దీనిని ఖండిస్తున్నాం.
కానీ ఇంత జరిగినా కూడా ఇక్కడ కూడా వాళ్ళు కూడా తగ్గట్లేదుగా, పోలీసులు కూడా బందోబస్తు పెంచిర్రు.
అవును,
ఖచ్చితంగా దీన్ని మిమ్మల్ని అడ్డుకునే ప్రయత్నం వాళ్ళు కూడా చేస్తా ఉన్నారు కదా.
అడ్డుకునే ప్రయత్నం నిన్న మధ్యాహ్నం నుంచి చేయడం జరుగుతూనే ఉంది. మమ్మల్ని కొట్టడం, ఇప్పుడు అక్కడ లోపల టియర్ గ్యాస్ అదంతా పెట్టుకొని రెడీగా ఉన్నారు. మేము ఫైట్ చేస్తే మా మీదకి రావడానికి అంత మొద అంత ప్రీ ప్లాన్డ్గా
హుహు.
అంటే విద్యార్థుల్ని ట్రీట్ చేసినట్టుగా ఎక్కడ కనపడట్లేదు పోలీసులు అయితే.
జరుగుతుంది. ఎక్కడ కనిపిస్తలేదు. అది విద్యార్థులని ట్రీట్ చేసేది కాదు. ఒక ఏమంటారు, ప్రిజనర్స్, అసలు ప్రిజనర్స్ కూడా అంత దారుణంగా ట్రీట్ చేయరు. ఒక అది నాకు పదం కూడా గుర్తు, అంత దారుణంగా ట్రీట్ చేస్తున్నారు స్టూడెంట్స్ని అయితే.
ఓకే.
గుంజుకొని పోవడం, ఏదో వాళ్ళు గవర్నమెంట్ భూముల్ని కబ్జా చేసి, వాళ్ళు కబ్జాలు చేసి వాళ్ళు డెవలప్మెంట్ పేరు మీద కోట్లు కోట్లు సంపాదించుకోవాలని వాళ్ళు చేస్తున్నారు.
అవును.
చేయాల్సింది వాళ్ళని అట్లా, కానీ మమ్మల్ని మేము ఎవరినైతే ప్రొటెక్ట్ చేస్తున్నాం, మమ్మల్ని వాళ్ళు అట్లా చేస్తున్నారు.
అంటే నిన్న స్టూడెంట్స్ ని లాక్కెళ్లే విధానం అది చూసాం, చాలా మంది ఫిమేల్స్ కూడా అందులో ఉన్నారు, బట్టలు చిరిగిపోయిన పరిస్థితి కనపడుతుంది.
అవును అవును అవును
అంటే ఎట్లా చూస్తారు మరి ఈ వైఖరి, పోలీసు వైఖరి కావచ్చు, గవర్నమెంట్ వైఖరి కావచ్చు, ఎట్లా చూస్తారు?
ఇది డెమోక్రటిక్ గా ఎన్నుకున్న గవర్నమెంట్ లాగా లేదనమాట. బేసిక్ గా చెప్పాలంటే మేబీ వాళ్ళు అంటే ఇంకా దొరల పాలన జరుగుతుందని అనుకుంటున్నారేమో అని మేము అనుకుంటున్నాం. ఇది దొరల పాలన రోజులు అయిపోయినాయి, అది అయిపోయి చాలా రోజులు అవుతుంది. అప్పుడు దొరలు ఆడవాళ్ళని ఎట్లా చేశారు, మళ్ళీ ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ కూడా ఇట్లనే చేయాలని ట్రై చేస్తుంది. అట్లాంటివి మేము సహించేది లేదు. ఇది డెమోక్రసీ, డెబ్బై ఐదు సంవత్సరాల క్రితం ఎస్టాబ్లిష్ అయిన డెమోక్రసీ. మాకు ప్రతి రైట్ ఉంది. కాన్స్ మేము వెళ్ళేది ఒకవేళ సరే మీరు అట్లా చేసి చేయడానికి ఒక రీజన్ ఉండాలి కదా. డైరెక్ట్గా పోయి మేము అటాక్ చేయట్లే. కాన్స్టిట్యూషనల్గా ఏదైతే ఆర్టికల్ నైన్టీన్ ఉందో మేము వాటిని యూజ్ చేసుకొని we are using our constitutional rights, అవి యూజ్ చేసుకొని మేము ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ ద్వారా మాకు మీరు చేయొద్దు అనేది మేము ప్రొటెక్ట్ చేయాలనుకుంటున్నాం అంతే.
హ్మ్.
సో కాబట్టి ఇది మీరు అడిగినట్లుగా ఈ ధోరణి అంతా పోలీస్ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం ఏదైతే ఇవన్నీ ఉన్నాయో అట్లనే జరుగుతుంది. కాబట్టి గవర్నమెంట్ గుర్తించాల్సింది ఏంటంటే ఇది democracy, we have rights, we will fight for our lands.
అంటే ఇంత హ్మ్.
ఇప్పుడు ఒకవేళ ఆగకపోతే ఏంటి పరిస్థితి? ఒకవేళ ఇది ఆగకపోతే ఇక్కడితో ఆగకపోతే
Will continue our our protest and will go to like any extent to save our lands.
So uh, what's happening now in our university is that more than fifty bulldozers, more than fifty J C Bs have marched towards in, in the center of our university. There is a Peacock Lake. It's a biodiversity area. They have go, gone inside and they have bulldo-, bulldozing trees and all without any, uh, I don't think they have any legal, legal permission to do that. Even the court has said them to stay on whatever they are doing. Yesterday what happened, they were assembling their bulldozers in, in the helipad area. There were about ten fifteen bulldozers. So some of our students resisted them, and in that retaliation, almost, uh, fifty students got detained by the police. And we did a, we did a strike here just in the, in front of this, uh, um, um, uh, gate, and we our students are kind of released, but still, still there are three four students who are still detained there. Today what is happening in so in the night what happened after that protest, uh, more bulldozers were coming inside the university from the uh, from a, uh, there's a stadium behind our university, so there's a s-, small road, and through that road they have they, they have, they have been able to, uh, assemble fifty more bulldozers, and, uh, they have kind of started the, uh, t-, trees cutting uh, activity now. And they have very strategically chosen these three four days to do this. The reason behind this is it's a holiday time, it's a long weekend holiday time. We and, and they know they will get a good resistance from students community, and that's why they have very strate-, strategically chosen these three, day, three days to do their dirty work. Shame on this con- Congress government, shame on Revanth Reddy.
from from C M perspective, he was saying that there is no animals inside and it it completely government land. He was telling that in front of assembly.
This shows his negligence of, this shows how less he knows about biodiversity, less no, his, his little knowledge about e-, environment. We have done our own survey here. You, you go inside, you just stay for ten minutes in the forest. It's very natural for you to find a deer. It's very natural for you to find a peacock. It's just a political statement that this guy has made. You go inside for five minutes, you will find a deer. It's, it's, a, it's just a p-, simple white lie that has been said by Revanth Reddy. In the name of development, what this Co-, Congress government is doing is attacking the institution of education. This land was granted to us by Indira Gandhi for education purpose. This Revanth Reddy doesn't understand the value of education.
What is your main demands now?
Our main demand is to stop this rubbish what they are doing.
Court has not allowed them to do what they are doing now. Just put a stoppage on it, or we'll go on hunger, hunger strike. Our students are not coward here. They will fight back. They will do whatever. We have gone with the legal means. We have gone with the civil society means. But I don't think this government understands that language. The, the language that they understand, we have to fight back with that language now. They have deployed a large force inside our university. They have tear gases. They have uh, big uh, helmets and all, everything. They have come very equipped. They know they, they, they're gonna get the resistance from us. And that's why they are here.
అయితే నిన్న చాలా చూసాము, చాలా ఉద్రిక్తమైన వాతావరణమే నెలకొంది. ఒక్కొక్కరిని చూస్తే స్టూడెంట్స్ ని వాళ్ళ బట్టలు చిరిగిపోయేలాగా, వాళ్ళ తలలు పగిలేలాగా కూడా ప్రవర్తించిన సంఘటనలు మనం చూసాము. అంటే ఇది ఆ యూనివర్సిటీకి సంబంధించిన ల్యాండ్ కాదు కాబట్టి మేము ఇప్పుడు ఇదంతా చేస్తున్నాము అని అంటున్నారు. చెప్పండి.
చూడండి, ఇది యూనివర్సిటీ ల్యాండ్ కాకపోతే ఏది యూనివర్సిటీ ల్యాండో మాకు చెప్పాలి.
హ్మ్.
ఇది యూనివర్సిటీ ల్యాండ్ ల్యాండ్ కాకపోతే ఏది యూనివర్సిటీ ల్యాండో మాకు చెప్పాలి. నిన్న మేము పోయింది మా క్యాంపస్ లో, మాకు ఈస్ట్ క్యాంపస్ అని ఒకటి ఉన్నది. ఈ నుంచి ఆ ఈస్ట్ క్యాంపస్ పోతున్నాం, పట్టుకొని పోయారు మమ్మల్ని.
హ్మ్. హ్మ్.
క్యాంపస్ లోపల ఇప్పుడు ఇక్కడ నుంచి లోపలికి పోతే లోపల కూడా పట్టుకొని పోతారేమో.
హ్మ్.
మరి యూనివర్సిటీ ల్యాండ్ ఏదని చెప్పాలి కదా.
హ్మ్.
చెప్పకుండా ఇది యూనివర్సిటీ ల్యాండ్ కాదు ప్రభుత్వం ల్యాండ్, ప్రభుత్వం ల్యాండ్ అంటే ఎంతవరకు పోతూ ఎంతవరకు పోవచ్చు ఇట్లా?
హ్మ్. నిన్న అంత ఉద్రిక్తమైన వాతావరణం నెలకొంది కదా, అంటే అందరి మీద పోలీసులు కూడా చేసుకోవడం కూడా జరిగింది. అంటే ఆ వాతావరణం ఎందుకు నెలకొంది, అసలు ఏం ఏం అడిగారు మీరు?
అవును, మీకు ఒక సింపుల్ ముచ్చట చెప్తా.
హ్మ్.
నిన్న మేము పోయినప్పుడు వాళ్ళని పట్టుకొని పోయినారు.
హ్మ్.
పట్టుకొని పోయి మేము మమ్మల్ని ఫస్ట్ పట్టుకొని పోయినారు. పట్టుకొని పోయినాక తర్వాత స్టూడెంట్స్ అందరు ఉండి వాళ్ళే ప్రొటెస్ట్ చేయనిక ఓలే, మా క్యాంపస్ నుంచి ఈ ఒక క్యాంపస్ నుంచి ఒక క్యాంపస్ పోతున్నాం.
హ్మ్.
అక్కడ ఈస్ట్ క్యాంపస్ అనేది ఉంది, క్యాంపస్ లో రోడ్డు ఉంది, మీరు వస్తే మీకు కనబడుతుంది.
హ్మ్.
పోతుంటే మమ్మల్ని బ్యారికేడ్లు పెట్టి ఆపేసి ఎక్కడోళ్ళు అక్కడ పట్టుకుపోతే పోయి మా ఏబీవీపీ కార్యకర్త రోహిత్ బొండుగలని ఆయన గుంజితే ఆయనకి ఇంజురీ అయింది, పంచి చేసినారు, ఫేస్ మొత్తం పగిలిపోయింది ఆయనకి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కూడా గచ్చిబౌలి పోలీస్ స్టేషన్ ఉన్నాడు ఆయన.
ఆ.
నిన్ననే మేము కొండాపూర్ హాస్పిటల్ కూడా తీసుకుపోయినారు. మరి ఇట్లా కొడితే మరి ఈ వైఖరి ఏంది ఇది?
హ్మ్.
అది మరి యూనివర్సిటీ భూమి కాదు, మరి మేము లోపలికి పోతున్నాం, మరి ఆడికి పోతే అరెస్ట్ చేస్తారా మమ్మల్ని?
హ్మ్.
మా హాస్టల్కి పోతే మమ్మల్ని అరెస్ట్ చేస్తారా? ఏది యూనివర్సిటీ భూమి చెప్పుర్రి.
హ్మ్.
ఇటు యూనివర్సిటీ చెప్తలేదు, అటు ప్రభుత్వం చెప్తలేదు, ఏడుకోవాలి మరి మేము.
ఇప్పుడు నాలుగు వందల ఎకరాలు కూడా మరి గవర్నమెంట్కి సంబంధించింది కాబట్టి అక్కడ ఎలాంటి పక్షులు జంతువులు లేవు కాబట్టి దాన్ని డెవలప్ చేసే కార్యక్రమంలో మేము ఈ పనులు మొదలు పెట్టాము అంటున్నారు. దానికి
అందుకే అంటారు కదండి, పశకలు వచ్చుకున్నోనికి ప్రపంచం మొత్తం పచ్చగా కనబడుతుంది అన్నట్టు. రేవంత్ రెడ్డి ఎన్నడు ఎన్నడు జింకల్ని నెమళ్ళని చూసి ఉండడు. అరే ఏం లేవని చెప్తున్నావు కదా రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి కొద్ది రోజుల క్రితం వచ్చి ఫుట్బాల్ ఆడుకొని పోయిండు. రేవంత్ రెడ్డి కనబడలే జింకలు, రేవంత్ రెడ్డి కనబడలే నెమళ్ళు. మరి ఏడుకోయినాయి ఈ జింకళ్ళు, నెమళ్ళు, పులులు ఏవి లేకపోతే మరి ఎక్కడున్నాయి? మేము మేము వీడియోస్ ఇచ్చినాం కదా మీడియాకి.
రమ్మనండి. It is an open call. Media మొత్తం రండి. We will show the entire world what exist within the university. మేము చూపిస్తాం ఏముంది యూనివర్సిటీ లోపల. రిచ్ ఫ్లోరా అండ్ ఫౌనా ఉన్నది. నాలుగు వందల కంటే ఎక్కువ జింకలు ఉంటాయి, నెమళ్ళు ఉంటాయి, అడింపందులు ఉంటాయి, ఉడుములు ఉంటాయి, ఎన్నో వన్య ప్రాణులు ఉంటాయి. ఇట్లాంటి యూనివర్సిటీలో ఏం లేననేది ఇదేంది వైఖరి?
మరి నిన్న నుంచి కూడా ఆగిపోయిందా జేసీబీ పనులు? మరి
జేసీబీ పనులు ఇప్పుడు కూడా నడుస్తున్నాయి. మేము మా మా ఉద్యమం ఇంకా తీవ్రం చేయబోతున్నాం. రేవంత్ రెడ్డి నేను పూర్వ ఆయన ఆయన ఓల్డ్ ఏబీవీపీ కార్యకర్త అని చెప్పుకుంటాడు. రేవంత్ రెడ్డి నీ తాటాకు సప్పులకి ఇక్కడ భయపడి నీకు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ లేదు. నీకు రా, నువ్వు క్యాంపస్ కి రా. ఈ ఉద్యమంతో రేవంత్ రెడ్డికి ఆయన ఏబీవీపీ రోజులు గుర్తు చేయబోతుంది అఖిల భారతీయ విద్యార్థి పరిషత్.
మరి లోపలికి రావాలంటే కూడా రాని పరిస్థితి.
మీరు జర్రా మేడం గీడు దాకా ఓర్రి ఆ పోలీసు వాళ్ళని అడుగుర్రి, మిమ్మల్ని లోపలికి ఎందుకు పంపిస్తలేరని, లోపలికి ఎందుకు పంపిస్తలేరు అని అడుగుర్రి. కావాలంటే మీరు రండి మాతో పాటు, ఎందుకు లోపలికి పంపిస్తలేరు అని అడుగుదాం. వస్తారా ఇప్పుడు రండి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.